తెలంగాణ రాష్ట్రం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల హీట్ రోజురోజుకు పెరుగుతోంది. ఇంటింటి ప్రచారాలతో అభ్యర్థులు ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో పరకాల పట్టణంలోని 19వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి ఏకు బొబ్బిలిబాబు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లిన బొబ్బిలిబాబు వార్డు ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ, నన్ను ఆశీర్వదించండి, మీ మద్దతుతోనే అభివృద్ధి సాధ్యం అని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 19వ వార్డు అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రజల మౌలిక సమస్యలను దగ్గరగా చూసిన వ్యక్తిగా వార్డు సమస్యలపై పూర్తిస్థాయి అవగాహన తనకు ఉందని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తుచేస్తూ మళ్లీ అదే అభివృద్ధి వేగాన్ని తీసుకొస్తానని హామీ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు బొబ్బిలిబాబు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయినా పరకాల పట్టణంలో, ముఖ్యంగా 19వ వార్డులో గమనించదగ్గ అభివృద్ధి లేదని ఆరోపించారు. ఎన్నికల సమయంలో వచ్చే మోసపూరిత హామీలను నమ్మి మరోసారి మోసపోవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల వేళ మాత్రమే నేతలు కనిపిస్తారని, అయితే బీఆర్ఎస్ మాత్రం ఎల్లప్పుడూ ప్రజల మధ్యే ఉంటుందని తెలిపారు. ప్రతి చిన్న సమస్యకు పరిష్కారం చూపగల సామర్థ్యం తనకు ఉందని, వార్డు ప్రజల అవసరాలు, ఆశలు తెలిసిన వ్యక్తిగా నన్ను ఆదరించాలని కోరారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఏకు బొబ్బిలిబాబుకు కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను విజ్ఞప్తి చేశారు. మొత్తంగా పరకాల 19వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి ఏకు బొబ్బిలిబాబు ఇంటింటి ప్రచారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. Political report, Spoorthi India News, Warangal జిల్లా ప్రతినిధి రమేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India News, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా 19వ వార్డు నుంచి, నా పేరు ఏకు బొబ్బిలి, 19వ వార్డు నుంచి నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. ఈ 19వ వార్డులో ఉన్న అన్ని వర్గాల ప్రజలు నాపై ప్రేమ, అభిమానం, ఆదరణ చూపించి నన్ను గెలిపించడానికి వారు కంకణబద్ధులై అన్ని మైనార్టీ సోదరులు, సోదరీమణులు, అన్ని వర్గాల వాళ్ళు కూడా నాకు మద్దతు తెలిపి నన్ను గెలిపించడానికి కంకణబద్ధులై నా వెంట వచ్చి నా గెలుపు కోసం కృషి చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ నా గెలుపు ఖాయమైపోయినట్టే. ఎందుకనంటే ప్రతి గడప గడప, ప్రతి ఇల్లు ప్రతి వీధి ఎక్కడికి పోయినా నాకు మంచి ఆదరణతో అందరూ నన్ను ఆదరించి, నిన్ను గెలిపిస్తాం, నువ్వు గెలుస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తున్నావు, భారీ మెజార్టీతో గెలుస్తున్నావు అని చెప్పి ప్రతి ఒక్కరూ నాకు వారి యొక్క మద్దతు తెలపడం జరుగుతుంది. అలాగే ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో నా గెలిపే కాకుండా మిగతా 22 వార్డులో కూడా తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులే కౌన్సిలర్గా గెలుస్తారు. పరకాల మున్సిపాలిటీ కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. అది తథ్యం. ఆ బీఆర్ఎస్ పార్టీ సీటు మున్సిపల్ చైర్మన్ కైవసం అయిపోయినట్టు పరకాల ఊరంతా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇది ఒక హాట్ టాపిక్గా ఊరందరూ ప్రతి ఒక్కరి నోటా ఇది మెదులుతుంది. కాబట్టి మొత్తం పరకాల పట్టణంలో ఉన్న ఓటర్ మహాశయులందరూ ఆలోచించి అందరూ ఎక్కడ 22 వార్డులు నిలబడ్డ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి వ్యత్యాసం మీకు తెలుసు. గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని సంక్షేమ పథకాలు ఇంటికే వచ్చినాయి. మన కేసీఆర్ గారు ప్రతిసారి ఒకసారి అంటారు, హనుమంతుని గుడి లేని ఊరు లేదు, సంక్షేమ పథకం రాని ఇల్లు లేదు అని అంటారు. అది నిజం అది. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ 2 సంవత్సరాల 3 నెలలు అవుతుంది, కానీ ఎలాంటి అభివృద్ధి లేదు, ఎలాంటి పథకాలు కూడా ప్రజలకు అందట్లేదు. చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఎన్నో గ్యారంటీ పథకాలు అవి ఇవి అని చెప్పి ఎన్నో ఆశ పెట్టి వాళ్ళను మోసం చేసి ఓట్లేయించుకున్నారు. ఆ మోసం తేలిపోయింది. వారు ప్రజలు గ్రహించిండ్రు. ఇక నుండి కాంగ్రెస్ పార్టీని నమ్మే ఆలోచన లేదు ప్రజలకు. ఈ పరకాల ఈ గతంలో మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో కూడా ఆ బీఆర్ఎస్ పార్టీకి 45% రావడం జరిగింది సర్పంచులు. అలాగే ఇప్పుడు కూడా మున్సిపాలిటీలు స్టేట్ వైడ్గా ఎక్కువ అధిక మొత్తంలో బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం మనకు కనబడుతుంది. కాబట్టి మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు మీద ఓటు వేసి అందరినీ మెజారిటీతో గెలిపించి మళ్ళీ రాబోయే గవర్నమెంట్ మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు అందరూ. అలాగే మన చల్ల ధర్మారెడ్డి గారు కూడా మీకు తెలుసు, ఆయన గతంలో 10 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఎన్నో అభివృద్ధి పనులు చేసినారు. మీరు అవన్నీ గ్రహించాలి. ఏదో అనుకొని ఇప్పుడున్న రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ఓటేసి మోసపోయినరు ప్రజలంతా. మళ్ళీ చల్ల ధర్మారెడ్డి గారే మనకు ఇక్కడ ఎమ్మెల్యేగా రావాలి. వారు వచ్చి వారు మళ్ళీ అభివృద్ధి చేపట్టి మాకు అందరికీ అండదండగా ఉండాలని అన్ని వర్గాల ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు. వారు ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే శాసనసభ ఎలక్షన్లో వారు ఎమ్మెల్యే అవుతారు. ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడున్న ప్రజలందరికీ వారు అభివృద్ధి చేసి అన్ని వర్గాల ప్రజలకు వారు అండగా ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందరో వస్తారు, ఏదో చెప్తారు, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకూడదు. మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి, కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించి మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేంత వరకు మీరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
అన్న, 13వ వార్డు, ఇప్పుడు 13వ వార్డు ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తున్నారు?
19.
19.
నా 19వ వార్డు గతంలో వాస్తవంగా ఈ 19వ వార్డు అప్పుడు 7వ వార్డు ఉండే, అప్పుడు ఇదే 7వ వార్డు ఈ 19 7 ఉన్నప్పుడు నేను ఇక్కడనే ఈ వార్డుకు వార్డు మెంబర్గా అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆదరించి నన్ను గెలిపించినారు. మళ్ళీ అదే అభిమానంతో ఈసారి కూడా నేను పోటీ చేయడం జరుగుతుంది. ఈ పోటీలో నేను గెలవంగానే కంపల్సరీ నా వార్డులో ఉన్న డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత రోడ్డు ప్రాబ్లం, మన రోడ్డు నిర్మాణ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా చాలా మందికి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ పింఛన్లు ఇవ్వలేదు. నా వార్డులో చాలా మంది వికలాంగులు ఉన్నారు, తర్వాత వృద్ధాప్యులు ఉన్నారు, తర్వాత వితంతులు ఉన్నారు. వాళ్ళకు పింఛన్లు రావడం కోసం కృషి చేస్తాను కంపల్సరీ. ఇంకా చాలా ఎన్నో లైటింగ్స్ ప్రాబ్లం ఉన్నది కొన్ని దిక్కుల, ఇంకా కొంత వాటర్ ప్రాబ్లం కూడా ఉన్నది. ఆ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ కొన్ని దిక్కుల వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు. వారికి వాటర్ సమస్య తీర్చడానికి ఇంకా ప్రతి ఒక్కరికి వారి వెన్నంటూ ఉండి నేను వారికి ఒక అన్న వలె, ఒక తమ్ముని వలె ఉండి నేను నా వార్డులో ఉన్న ప్రజలందరికీ తప్పనిసరిగా అందుబాటులో 24 గంటల్లో 24 గంటలు వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ అత్యవసరాలకు నేను దగ్గర ఉండి వాళ్ళకు పనులు చేస్తానని నా వార్డు ప్రజలకు ఈ యొక్క మీడియా ద్వారా నేను వాగ్దానం చేస్తున్నాను. తప్పనిసరిగా నా వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తున్నారు. వారికి ఖచ్చితంగా నేను ఈ వార్డులో 22 వార్డులో ఈ వార్డు అధిక మెజార్టీతో గెలుస్తుంది. అలాగే ఈ వార్డులో ఏ సమస్యలు లేకుండా నేను చేస్తానని ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.